హాయ్ అండి, ఇక్కడ పసుపు ఉందండి. పసుపు అయితే హార్వెస్ట్ చేసుకుందాం. పసుపు పైన మొత్తం ఆకులు ఎండిపోతే మొత్తం తీసేసినానండి. ఆకులు తీసేసిన తర్వాత మళ్ళీ ఇదంతా గడ్డి మొలిచింది. లోపలైతే పసుపు అయితే చాలా ఉంది, అంటే రెడీ అయ్యింది. ఇప్పటికీ హార్వెస్ట్ చేసుకునేది ఉండే, కొంచెం లేట్ అయ్యిందండి. చూద్దాం ఎంత ఉందో పసుపు అయితే. ఈ పసుపు మొత్తం అయితే ఫస్ట్ టైం వేసుకున్నా నేను. ఇది మొత్తం గుమ్మరిచ్చి చూద్దాము ఎంత వస్తుందో.
కింద అమ్మో పసుపు మంచిగా వచ్చినట్టుందండి. వానపాములు కూడా ఉన్నాయి చూడండి. ఇక దగ్గరికి వెళ్ళి చూపి వానపాము. ఇక్కడ చూడండి వానపాములు చూడండి, మొత్తం అడుగుకు వానపాములే ఉన్నాయి. ఇగో ఇక్కడ మళ్ళీ మట్టి తీసి మళ్ళీ ఇమ్మడే కుండీలు వేయాలి, లేకపోతే అవి చనిపోతాయి. ఇక మొత్తం వానపాములే. ఇక పసుపు చూడండి ఎంత బాగుందో. మాకు ఫస్ట్ టైం కదా, నాకు రెండు కొమ్ములు వచ్చినా చాలానే అట్లా ఉండే అనమాట. ఎంత వచ్చిందో చూడాలి. మొత్తం వానపాములే ఉన్నాయి. ఇంకా పెద్ద ట్రేలో కూడా వేసినానండి, అది ఎట్లా తీయాలనో అర్థమైతలేదు. ఇగో చూడండి, ఇది వేసుకుందాం. అయితే ఇది ఇది ఒక్కటి పెట్టుకున్నా నేను. ఇగో ఇక్కడ వచ్చినాయి చూడండి, ఇగో చూడండి, ఇగో ఫస్ట్ టైం కదా ఇది నేను గార్డెన్ లో పండియడము. కొన్ని వచ్చినా నాకు హ్యాపీ అనమాట. ఇగో చూడండి, ఇగో
చూడండి, ఒక కుండీలా ఇంత వచ్చింది. ఇంకా కుండీలు ఉన్నాయండి, అవి కూడా తీసేద్దాం. ఈ మట్టి అయితే ఇగో ఇందులో వేసేసుకుందాం, ఎందుకంటే ఇందులో వానపాములు ఉన్నాయి కదా, వానపాములు చనిపోతాయండి. ఇప్పుడైతే ఇవి ఇక్కడ వేసేసుకుందాం, తర్వాత మళ్ళీ తీస్తా.
ఇది ఇంకోటి అండి, ఇందులో కూడా ఎంత వచ్చిందో చూద్దాం. ఇగో పసుపు మంచిగా నాటుకున్నా కదా, ఇగో ఆకులు అన్నీ ఎండిపోయినాయి. ఎన్నడో తీసేసినానండి ఆకులు అయితే, అట్లనే పెడుతుర్రు అందరూ, కానీ నేనేమో తీసేసిన, ఎందుకంటే వీటికి గాలి ఆడక మురిగిపోవాలని తీసేసిన అనమాట. కొంచెం ఆ మధ్య వీలు కాలేదు వీడియోలు తీయడానికి, మళ్ళీ మొక్క అట్లనే ఉంటే ఇప్పుడు ఏమంటారు మల్చింగ్ లాగా అయ్యి మళ్ళీ మొక్కలు లోపల అన్ని ఖరాబ్ అవుతాయని ఆకులన్నీ తీసేసిన. ఇది కూడా గుమ్మరిచ్చి చూద్దాం. ఇగో ఊరినట్టుంది బాగానే, గుమ్మరిద్దాం. ఇది కూడా ఇది కూడా గుమ్మరిద్దామండి. మొత్తం నీటి దుం నీటి దుంపలేనండి, నీళ్ళు ఎక్కువ పోసినా తెలియక ఇగో ఇవి పనికిరావు. పసుపు ఏం ఊరిందో డౌటే, ఏమో రాలేదేమో మస్తు టెన్షన్ పడ్డా, ఎందుకంటే మనం ఫస్ట్ టైం పండియడం. మీద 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 మీదనే ఉంది పసుపు, లోపలంతా నీటి దుంపలే. ఇంకా చూడండి పసుపు కనిపిస్తుందా? ఇగో ఇక్కడ ఇట్లా చూద్దాం. ఇంకా పసుపు అయితే ఎంత బాగుందో, కలర్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ మంచిగా వచ్చింది చూడండి, మంచిగా వచ్చింది ఇక్కడ అయితే. ఇది చూడండి పసుపు, ఎందుకంటే మనంతరం మనము మనం పెంచుకున్న పసుపు కదా, హ్యాపీ. ఎంత మంచి సువాసనో. నెక్స్ట్ ఇయర్ ఎక్కువ పెట్టుకుంటా. ఇక ఇదంతా పసుపే, మొత్తం క్లీన్ చేసినాక చూపిస్తా. ఇగో ఇంకా చూడండి పసుపు, మీదనేమో పసుపు ఉంది, అడుగుకు మొత్తము నీటి దుంపలు వచ్చినాయి చూడండి. చూపి ఇగో ఇక్కడ ఉంది, అయిపోయినట్టుంది. ఇగో ఒకటి ఉంది, ఒకటి ఉంది. మంచిగానే వచ్చిందండి, పర్వాలేదు, బాగానే వచ్చింది. నేను అనుకున్న దానికంటే బాగానే వచ్చింది పసుపు. ఏ నీటి దుంపలు ఉంటాయేమో అన్నిటికీ, అందరి దగ్గర హార్వెస్ట్ చేసేటప్పుడు చూస్తున్నా అందరి దగ్గర ఉంటున్నాయి. నాకు ఫస్ట్ భయం అయింది, అడుగు అవే ఉన్నాయి కదా ఉందో లేదో అనుకున్నా. ఇది దానిలో వేసుకుందాం, ఇది దానిలో వేసుకుందామండి. ఇగో ఇంత వచ్చింది, ఇలా చాలా వచ్చింది. దీనిలో వేసుకుందాం చూడండి, ఇది నిండిపోయింది. ఇది మళ్ళీ మట్టి ఇందులో వేసేసుకుందాం. చూడండి ఇప్పటి వరకు మనం కుండీల్లో హార్వెస్ట్ చేసుకున్నాం కదా. ఇగో ఇక్కడ ట్రేలో ఉందండి. ఈ ట్రేలో కూడా అట్లనే సేమ్ మీరు చూసిరు కదా, నేను మున్ మున్పటి వీడియోలో ఇలా మొత్తం పసుపు వేసుకున్నానని. ఇది చూద్దాం ఎట్లా వచ్చిందో. ఇగో చూడండి, ఇది ఎట్లా దువ్వాలనో అర్థమైతలేదు. నేను చిన్న దాంట్లోనే వేసుకునేది ఉండే. ఈ మట్టి గట్టిగా ఉంది.
పసుపు ఇగో పసుపు అంతా ఖరాబ్ అయింది, బాగానే వచ్చినట్టుంది ఇలా. ఇగో చూడండి పసుపు బాగా వచ్చింది. ఇది ఇందులో వేసుకుందాము ఎంబడెంబడే. ఆకులు తీసేసినందుకు మళ్ళీ వాటర్ పోసిన ఆకులు తీసినాక ఇంకా నయం మురిగిపోలేదు, మంచిగా ఉంది. సరే చూడండి, వావ్ చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్ వచ్చింది పసుపు. ఇలా బాగానే వచ్చేటట్టుంది పసుపు. ఇది భూమి లెక్క అయిపోయింది కదా. ఇది నల్ల నల్ల మట్టి అనమాట. దవ్వచ్చుగా రాజారా,
వీడియో.
నాకు వస్తుంది, నేను తీస్తా. ఇగో ఈడుంది, ఈడుంది చూడండి. అయ్యో రూమ్లో ఎక్కడెక్కడ పెట్టినో పైకి కనిపిస్తలేదు, కనిపిస్తేనేమో దాని పోంటే దవ్వచ్చు. ఆకులు ఉంటే మంచిగా చెట్లు ఏడుంటాడు దవ్వుతుంటుంది. ఇక ఈడుంది, ఇక్కడ దుంప కనిపిస్తుంది. ఇగో వావ్ చూడండి, ఒక్కొక్క కొమ్మ చిన్న కొమ్మలు నాటుకుంటే ఎంత వచ్చిందో. ఇగో చూడండి, అడుగుకి వెళ్ళిపోయింది ఇది. మెల్ల మెల్ల నువ్వు కింద పడగా. ఇగో ఇగో చూడండి పసుపు. ఇది ఎప్పుడో హార్వెస్ట్ చేసుకునేదండి, అయినా సరే ఖరాబ్ కాలేదండి, మంచిగా ఉంది. ఎప్పుడో హార్వెస్ట్ చేసుకునేదండి వన్ మంత్ క్రితమే. ఇంకా వన్ మంత్ అంటే ఫిఫ్టీన్ డేస్ లేట్ అయిందనమాట. వన్ మంత్ ఏం లేట్ కాలేదు కానీ అయినా సరే బాగుంది. ఇది ఎప్పటికి కూడా ఉంటుందంటండి, ఏం ఖరాబ్ కాదంట.
ఇక్కడ చూద్దాం ఇంకేడేడు ఉంది. ఇగో ఈడు ఉంది, కనిపిస్తుంది సైడ్ నుంచి దూరం. ఏళ్ళు వస్తాయి రానే రాదు. లోపల బాగుందండి. ఇది చూడండి ఎంత పసుపు వచ్చిందో. ఇలా నీ ఏమంటారు, నీటి దుంపలు తక్కువ ఉన్నాయి చూడండి, కుండీలు ఎక్కువ ఉన్నాయి. ఈడ మస్తుంది. ఒక్క కొమ్మ పెట్టుకున్నా ఈడ నేను. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కొమ్మనే, అంటే ఒక పసుపు కొమ్మ. నీటి దుంప ఒకటే వచ్చింది. ఇగో ఆల్రెడీ ఒక బుట్టి నిండింది. ఇగో ఇది ఒకటి.
అయితే నేను ఫస్ట్ టైం వేసుకున్నాను కదండి, ఆకులు కొంచెం ఎండిపోయినప్పుడే రెడీ అయినట్టు అనమాట. నేను ఆకులు రెడీ కాకముందే ఎండిపోయినాయేమనుకొని ఆకులన్నీ తీసి పక్కకెట్టేసినందుకు ఇప్పుడు భూమిలో ఎక్కడెక్కడ ఉంది కూడా తెలుస్తలేదు, వెతికి వెతికి తీయాల్సి వస్తుంది. అంటే భూమి అంటే ట్రేలో ట్రేలో అనమాట. ఇది వెడల్పు ఉంది కదా ట్రే, భూమిలో ఉన్నట్టే అనిపిస్తుంది అనమాట నాకైతే. అట్లా చాలా పెద్ద ట్రే అనమాట. ఉన్న కాడికైతే మంచిగానే పెద్దగా ఊరి అంటే లావుగా ఊరిందండి పసుపు. కుండీలా కొంచెం సన్నం వచ్చింది కానీ ఇలా మంచిగా లావు లావుగా వచ్చింది. నాకు ఇప్పుడు తెలిసింది ఏంటంటే ఆకులు ఉన్నప్పుడే కొంచెం ఎండిపోతున్నాయి అనుకున్నప్పుడే మనము ఇది హార్వెస్ట్ చేసుకోవాలని ఇప్పుడైతే అర్థమవుతుంది. ఎందుకంటే వెతకవలసి వస్తుంది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇది మొత్తం ట్రే భూమి లెక్క ఉంది కాబట్టి పెద్ద పెద్దగా మంచిగా ఊరిందనమాట.
ఇక చూడండి ఎంత పెద్ద పెద్ద కొమ్ములో, మంచి స్మెల్ వస్తుంది నిజంగా చెప్తున్నా. అసలు ఫస్ట్ నాకు ఈ పసుపు పండించడం అంటే అంత ఇంట్రెస్ట్ లేకుంటుండే. ఇక ఇప్పుడు మంచిగా వచ్చింది కదా, ఇక మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా పెడతా, మంచిగా అనిపిస్తుంది. మనం ఫేస్కు పెట్టుకోవచ్చు, కూరలు వేసుకోవచ్చు, ఆర్గానిక్ కదా. వావ్, ఉంది ఉంది సిటీ.
పసుపు మీద ఒత్తుతున్నానేమ్మా నేను.
ఏం కాదులే, క్లీన్ చేసాను. కొంచెం చిరిగిపోతుంది.
ఆహా, పలగొడుతున్నా స్వీటీ. ఇక దెబ్బ పసుపు మీదనే పడుతుంది. మళ్ళీ వస్తుంది. ఇది ఉంది ఇంకా, ఇది అయిపోతుంది. ఈ ట్రేలో అయితే మస్తు పంటలు తీసుకున్నానండి నేను. క్యాబేజీ తీసుకున్నా, కాలీఫ్లవర్ తీసుకున్నా, ఇంకేంది బెండకాయలు తీసుకున్నా, మళ్ళీ ఇప్పుడు పసుపు తీసుకుంటున్నా. నేను టూ ఇయర్స్ అవుతుంది ట్రే తెచ్చుకొని. ఆరు నెలలకు ఒక పంట కదా, నాలుగైదు పంటలు అయితే వేసుకున్నా, అన్నీ మంచిగా వచ్చినాయి, ఒక్కటి కూడా ఫెయిల్ కాలేదు. ఇక చూడండి, దీని మీదనే దెబ్బ తగిలిస్తున్నా, ఇంకా అయిపోయిందంటే. నీటి దుంపలు ఉన్నాయి కానీ తక్కువ. ఇగో ఏ నన్ను ఒకటి ఉంది, ఇవి లేనిది పసుపు అయ్యేటట్టు లేదు. ఇగో ఇగో దాని మీదనే పెడుతుంది. ఇది ఉన్నది ఆడ కూడా దువ్వాలి గార్డెన్లో, అలా పసుపు ఉంది. నీటి దుంపలు అయిపోయిందండి. ఇక లేదు, ఈ మూలకు లేదు అనుకుంటా, ఎందుకంటే ఇక్కడ ఒకటి ఆకుకూరల చెట్టు ఉండే అప్పుడు దాన్ని డామినేషన్ చేసింది అనుకుంటా, పెరగనీయలేదు పసుపు కొమ్మును. అంతే. అమ్మ దగ్గరికి చూడండి, ఈ ట్రేలో పసుపు చూడండి, రెండు మూడు కేజీల కంటే ఎక్కువనే ఉంది, మస్తు బరువు ఉందండి. మళ్ళా అక్కడ ఆ కుండీలో ఒక ఒక బుట్టి నిండా, ఇది ఒక బుట్టి నిండా వచ్చింది చూడండి. చూడండి పసుపు ఇదంతా కడిగి మీకు తర్వాత చూపిస్తానండి. ఇంకో దాంట్లో కూడా ఎంత ఉందో అది ఇది కలిపి చూపిస్తారండి.
చూడండి మన గార్డెన్లో పసుపు. ఇదేమో ట్రే, పెద్ద ట్రేలు అది చూసిరు కదా. ఇదేమో రెండు కుండీలు, అది రెండు రెండు కలిపి ఒక ఎంత వస్తుందో చూద్దాం. ఇప్పుడైతే చాలా బరువు ఉంది, నాలుగైదు కేజీల కంటే ఎక్కువనే బరువు అనిపిస్తుంది. చూద్దాం, ఇదంతా కడిగి తర్వాత మీకు చూపిస్తా, ఓకేనా అండి. అయితే ఇది కడిగి నేను తర్వాత చూపిస్తానండి, క్లిప్స్ పెడతా, అంటే క్లిప్పింగ్స్ పెడతా. ఇప్పుడైతే హార్వెస్ట్ అయితే ఇంతేనండి. మీకు నేనైతే ఫస్ట్ టైము పెంచుకున్న గార్డెన్లో ఈ పసుపు ఇంత వచ్చినా నాకు సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఆర్గానిక్ పసుపు కదా, ఫస్ట్ టైం ట్రై చేసినా ఎట్లా వస్తుందని. ఒక పది పదిహేను అంటే ఈ కుండీలో ఒక నాలుగు కొమ్ములు, ఆ కుండీలో ఒక ఐదారు కొమ్ములు పెట్టుకున్నా, ఇంత వచ్చింది చూడండి. ఇంతేనండి ఈ వీడియో అయితే. నాకు చాలా హ్యాపీ ఉంది, నేను పసుపు పండించాననే సంతోషం ఉంది. ఫస్ట్ టైం మన గార్డెన్లో నేను పసుపు అయితే పండించిన, మంచి రిజల్ట్ వచ్చింది, మంచి రిజల్ట్ వచ్చిందని నేను అనుకుంటున్నా. మీకు కూడా ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇదంతా కడిగి ఆ తర్వాత మీకు క్లిప్పింగ్స్ పెడతా. మళ్ళీ ఇది కడిగి విత్తనాలకు తీసే తీసేసి మళ్ళీ కొంచెం మనం ఇంట్లో వాడుకోవడానికి, అంటే ఫేస్కి అట్లా వాడుకుంటారు కదా, దానికి కొంచెం తీసి పెడతా. మళ్ళీ కూరల్లో వేసుకోవడానికి కొంచెము చేస్తా, అది కూడా మీకు వీడియో వీలైతే పెడతానండి, ఓకేనా. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఓకేనండి. బాయ్ అండి. ఇది కొంచెం నాననండి, నానిన తర్వాత మొత్తం కడిగినాక మీకు చూపిస్తా, ఓకేనా అండి. ఉండను కొద్దిసేపు నానితే మంచిగా మట్టి అంతా పోతుంది. ఒక పది నిమిషాలు నానబెడదాం, తర్వాత మీకు చూపిస్తాం. చూడండి పసుపు ఇదంతా ఇదంతా కడిగినాక మీకు చూపిస్తానండి.
చూడండి, మనము పసుపు శుభ్రం చేసుకున్న తర్వాత ఎంత వచ్చింది చూడండి, ఎంత నీట్గా ఎంత ఫ్రెష్గా ఉందో పసుపు చూడండి. మంచిగా బలంగా సూపర్ వచ్చింది పసుపు. మొత్తం నీట్గా కడిగేసుకున్నానండి. ఇక్కడనేమో ఇగో ఇది ఇట్లా వచ్చింది. ఇది మళ్ళీ విత్తనాలకు సేవ్ చేసుకోవచ్చు.
చూడండి, మొత్తానికి అయితే శుభ్రం చేసుకున్న తర్వాత మన పసుపు అయితే ఇంత వచ్చింది. ఇది ఎట్లా మనము పసుపు తయారు చేసుకోవాలో, ఎలా ఉడకబెట్టాలో నెక్స్ట్ వీడియోలో అయితే నేను మొత్తం చూపిస్తానండి. అంతవరకు అయితే మనకు పసుపు అయితే ఎంత వచ్చిందో శుభ్రం చేసుకున్నాక చూశారు కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్ అండి.